రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మేజర్ సమస్య ఏంటంటే ఈ నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది. వీటి వల్ల మనకు వచ్చిన చిగుర్లు అనేది మాడిపోతున్నాయని చాలామంది రైతులు ఇదే సమస్య గురించి అయితే మనల్ని అడగడం జరుగుతుంది. సో దీనికి ఒక బెస్ట్ మందు అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు మనకు ఈ మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, బ్లాక్ త్రిప్స్ సమస్య ఉండడం వల్ల వచ్చిన చిగుర్లు మాడిపోతున్నాయి. ఇదే సమస్య గురించి ఎక్కువ మంది అడుగుతున్నారు. సో వీటి ఉధృతి ఎక్కువగా అవడం వల్ల మనకు తోట ఎరుపు రంగులోకి మారుతుందని అడగడం జరుగుతుంది. ఏ మందు స్ప్రే చేసినా కూడా మనకు అంత రిజల్ట్ రాలేదు అని చెప్పడం జరుగుతుంది. దీనికి మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్ రూపొందించారు. అదే మనకు ట్రాజెంటా. ఈ ట్రాజెంటా అనేది మనకు చాలా రకాలుగా ఉపయోగపడడం జరుగుతుంది. సో దీన్ని దేనికోసం వాడుకోవాలనేది కూడా పూర్తి వివరాలు అనేది తెలియజేస్తాను. ఇది వచ్చి మనకు మిరప పంటలో నల్ల తామర పురుగు సమస్య ఉన్న కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి సమస్య ఉన్న కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య అనేది ఉన్నా కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో మనము దీంతో పాటు మనకు ఈ గ్రోతింగ్ అనేది వస్తుంది, పూత అధికంగా వచ్చి కాప్ సెట్టింగ్ అనేది కూడా జరుగుతుంది దీనివల్ల అయితే. సో మనకి ఇవన్నిటికీ జరగాలంటే మనము కాంబినేషన్ ప్రకారంగా ఒక్కో దానికి ఒక్కో మందు కాంబినేషన్గా వేసుకుంటే మనకు దాదాపుగా ఖర్చు 2500 నుంచి 2500 పైగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో నల్ల తామర పురుగుకు ఒక మందు వేసుకోవాలి, ఎర్ర నల్లికి ఒక మందు, అలాగే మొక్క గ్రోతింగ్ వస్తూ కాప్ సెట్టింగ్ అవ్వడానికి ఇంకో మందు. సో ఇక 3 నుంచి 4 రకాల కాంబినేషన్స్ చేసుకుంటే మనకు వచ్చే ఖర్చు వచ్చి 2500కు పైగానే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకు ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ అనేది మొక్క వస్తూ అలాగే పూత అధికంగా వచ్చి కాప్ సెట్టింగ్ అనేది జరుగుతుంది. సో దీనివల్ల ఉన్న సమస్య దీన్ని చాలామంది రైతులు కూడా వాడి చూశారు. దీన్ని వాడిన తర్వాత రిజల్ట్ బాగుందని 2 నుంచి 3 సార్లు 4 సార్లు స్ప్రే చేసిన రైతులు కూడా ఉన్నారు. చాలా ప్రకాశం ఏరియాలో కానీ ఇతర బళ్ళారి ఏరియాలో కానీ చాలామంది రైతులు దీని రిజల్ట్ బాగుందని చెప్పడం వల్ల మీకు ఇంత నేను కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య ఉందంటే ఒకసారి ట్రాజెంట్ అయితే వాడండి. ఒక రైతు ఒక మందు చెప్పిన తర్వాత వాడుతున్నాడంటే దాన్ని ఒకసారి వాడుకోగలడు, దాని రిజల్ట్ ఉన్నా లేకపోయినా ఒకసారి వాడుకోగలడు. ఒక రైతు మళ్ళీ మళ్ళీ ఒకే మందుని ఎక్కువ సార్లు స్ప్రే చేస్తున్నాడంటే దాని పనితనం రిజల్ట్ బాగుంటుంది కాబట్టి ఆ రైతు నమ్మకంతో మళ్ళీ స్ప్రే చేయగలడు. అది రైతులైతే గమనించుకోగలరు. ఎవరు చెప్పినా కూడా ఒక మందు గురించి రైతు ఒకరు చెప్తున్నారంటే ఆ మందుని ఆయన మీద నమ్మకంతో ఒకసారి వాడుకుంటారు. పని ఉంటే పని చేసింటే మందు మళ్ళీ వాడుకుంటారు, పని చేయకపోతే దాన్ని అక్కడికే వదిలేస్తారు. సో ఒక మందు ఎక్కువ సార్లు వాడుతున్నారంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది కాబట్టి అన్ని సార్లు వాడుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎర్రనల్లి, నల్ల తామర పురుగుకు బెస్ట్ మందుగా అయితే ట్రాజెంట్ అయితే వర్క్ చేస్తుంది. దీని కాంబినేషన్లో మీరు ఏం వేయాలని చాలామంది అడుగుతున్నారు. సో దీని కాంబినేషన్లో న్యూట్రియన్స్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మ్యాక్స్ కానీ బోరాన్ కానీ కలిపి వాడుకోండి. సో రైతులు చాలామంది చేస్తున్న తప్పులు ఏంటంటే దీన్ని స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ లేనప్పుడు స్ప్రే చేస్తున్నారు. సో ఖచ్చితంగా అయితే భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తేమ ఆరిపోయి బెట్ట వాతావరణంలో స్ప్రే చేస్తే దీని పనితనం కూడా అంతగానే. ఇదే మందు కాదు, ఏ మందు స్ప్రే చేసినా కూడా మీరు ఖచ్చితంగా తడి పెట్టిన తర్వాత స్ప్రే చేసే ప్రయత్నం అయితే చేయండి, మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది ఏ మందు అయినా కూడా. సో ఎర్రనల్లికి నల్ల తామర పురుగు సమస్యకు కాంబినేషన్గా బెస్ట్ మందు అయితే ట్రాజెంట్ అనేది ఒకసారి స్ప్రే చేసండి. ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్కు మీరు జంపు మూవెంటో కానీ లేకపోతే జంపు కీఫన్ కానీ మళ్ళీ ఒకసారి ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఒకసారి వాడండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ట్రాజెంటా అనేది ఒక ఎకరానికి 240 ml dose ప్రకారంగా వాడుకోండి. ఒక ఎకరానికి వచ్చి 240 ml. So వేరే వాటితో పోలిస్తే మనకు అన్నిటికీ ఎర్రనల్లికి కానీ నల్ల తామర పురుగుకు కానీ తక్కువ ప్రైజ్లో ఈ మందు అయితే మనకు దొరుకుతుంది. సో పూతకి వేయాల్సిన అవసరం లేదు, ఎర్రనల్లికి వేరే వేయాల్సిన అవసరం లేదు, అలాగే గ్రోతింగ్కి వేరే వేయాల్సిన అవసరం లేదు. ఇది అన్ని విధాలుగా పనిచేయడం జరుగుతుంది.